వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. జన్మనిచ్చిన తల్లిదండ్రుల పాదాలకు, గురువు పాదాలకు, భగవంతుని పాదాలకు శిరస్సు వంచి ప్రణామం. అలాగే కార్యక్రమాల్ని వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామములు చేయొచ్చు. ద్వాదశ రాసులు 2025లో సెప్టెంబర్ మాసంలో ద్వాదశ రాసుల యొక్క గ్రహ సంచారం ఏ విధముగా ఉన్నది ముందుగా మనం తెలుసు. గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి 14వ తారీఖు వరకు శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి సెప్టెంబర్ 14వ తారీఖు నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే రవి, బుధుడు, కేతువు కూడా సింహరాశిలో సంచరిస్తున్నారు. సెప్టెంబర్ 15 బుధుడు, సెప్టెంబర్ 17 రవి కన్యారాశిలోనికి సంచరిస్తున్నారు. కుజుడు కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. గ్రహాలు యొక్క సంచారం గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం. గ్రహ సంచారం ఏ విధంగా ఉంది సెప్టెంబర్ మాసంలో, దాన్ని బట్టి మనం ఏ విధంగా ముందుకు నడిస్తే మనం అభివృద్ధిలోనికి వస్తాము, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఆర్థిక పరంగా నిలదొక్కోగలుగుతాము, కుటుంబ పరంగా నిలదొక్కోగలుగుతాము, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి ఏ విధంగా మనం ఉద్యోగాలు వస్తాయి, ఏ గ్రహాలు మనకి ఇబ్బంది పెడుతున్నాయి, ఆ గ్రహాలకి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలని మనకు పర్టికులర్గా తెలుస్తుంది. ఉద్యోగం లేదని బాధపడుతున్నారా? అయితే మీరు బాధపడవలసిన అవసరం లేదు. మా దగ్గర జాబ్కు సంబంధించినటువంటి, జాబ్ రావడం కోసం సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. అలాగే వ్యాపారంలో చాలా ఇబ్బంది పడుతున్నారా, దెబ్బతింటున్నారా?
వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. అలాగే మనీ అట్రాక్షన్ సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. అంటే జనాకర్షణ, ధనాకర్షణకు సంబంధించిన ఆయిల్స్ కూడా ఉన్నాయి. అలాగనే మీ పిల్లల చదువులో వెనుకబడుతున్నారా, మతిమరుపుతనం ఎక్కువైందా, మార్కులు ఎక్కువ రావట్లేదా, పిల్లలకు సంబంధించినటువంటి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి, మీరు సంప్రదించవచ్చు. అలాగే షుగర్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, ఆ తర్వాత బాడీ పెయిన్స్, విపరీతమైన పెయిన్స్కి సంబంధించినవి, రకరకాలైనటువంటి ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. అలాగే గ్రహాలు ఏవి బాగలేదు మీకు, 9 గ్రహాలు, ఆ గ్రహాలకు సంబంధించిన నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. అలాగనే షట్ చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా నా దగ్గర దొరుకుతాయి. మీకు అన్ని రకాలుగా సంబంధించినటువంటి త్వరితమైన ఆయిల్స్ తక్కువ రేట్లో దొరుకుతాయి. డైమండ్స్ కానీ, రకరకాల పుష్యరాగాలు కానీ ఇవన్నీ కొనుక్కోవాలంటే జాతిరత్నాలు చాలా ఖరీదు ఉంటాయి కాబట్టి వేలల్లో ఉంటాయి. కాబట్టి అంత రేటు పెట్టలేము, భరించలేము అనుకున్నవారు మీరు జాతకరీత్యా మీకు ఏది బాగలేదో తెలుసుకుని ఆ ఆయిల్స్ వాడటం వల్ల త్వరగా, అతి త్వరగా, చాలా స్పీడ్గా మీకు పనిచేస్తాయి, ముందుకు సాగుతారు. అలాగే ఈ కింద ఇచ్చినటువంటి నా నెంబర్లకు సంప్రదించండి. జాతకరీత్యా కానీ మీకు కుటుంబంలో ఇబ్బందులున్నా, ఆర్థిక పరంగా ఇబ్బందులున్నా, కుటుంబంలో గొడవలున్నా, సంతానం లేకపోయినా, తర్వాత ఉద్యోగం లేకపోయినా, వివాహం కాకపోయినా, వీటన్నిటికీ ఇంకా రకరకాలుగా మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ నన్ను సంప్రదించండి. మీ జాతకరీత్యా నేను ఎటువంటి పరిహారం చేస్తే మీకు త్వరగా ముందుకెళ్తారో చెప్తాను. మా ఆయిల్స్ వాడటం వల్ల 41 రోజుల్లో మీకు మీ అంతటా మీకే మంచి రిజల్ట్ తెలుస్తుంది. మీరే 10 మంది చెప్పగలుగుతారు. ఇది మా సేవ మటుకే. సర్వే జనా సుఖినో భవంతు. సెప్టెంబర్ మాసంలో మకర రాశి వారికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, ప్రేమ వ్యవహారాలు ఏ విధంగా ఉంటాయి, ఇవన్నీ తెలుసుకుందాం. ఈ మకర రాశి వారికి ఈ మాసంలో గ్రహ సంచారం చూస్తే అనుకూలంగా ఉంది, అన్నీ కలిసి వచ్చే విధంగా ఉన్నాయి. అయితే గ్రహ సంచారం అనుకూలంగా ఉంది కదా అని మనం తొందరపడతనం చేయొద్దు, తొందరపడతనం పడద్దు. ఆర్థిక పరంగా చాలా బాగుంది ఈ మాసం అంతా కూడా. చిన్న చిన్న సంఘటనలు వచ్చినప్పటికీ అవి కొంత మీకు ఇబ్బంది పెట్టినప్పటికీ మీ యొక్క భగవత్ అనుగ్రహం వల్ల, మీ యొక్క తెలివితేటల వల్ల ఈ పక్కకి వెళ్ళిపోతాయి. అలాగే అవసరానికి ధనం మీకు సరి అయిన సమయానికి ఎక్కడి నుంచి కావాలన్నా వచ్చి అందుతుంది. మీ యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయి. ఊహించని సంఘటనలు కొన్ని మీకు ఎదురయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీ తెలివితేటలతోటి మీరు అద్భుతంగా ముందుకు సాగుతారు, సమయస్ఫూర్తిగా ప్రవర్తిస్తారు, సమయానుకూలంగా మాట్లాడటం కూడా జరుగుతుంది. శారీరకమైనటువంటి కొన్ని ఇబ్బందులు మీకు కలుగుతూ ఉంటాయి. ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి.
కొంతమంది మాటలతోటి రెచ్చగొట్టడం వల్ల కొన్ని విరోధాలు ఏర్పడతాయి. మిమ్మల్ని కోపాన్ని తెప్పించి మిమ్మల్ని ఒక విరోధులుగా సంఘానికి చూపించే విధంగా చేస్తూ ఉంటారు. కొంతమంది లేనిపోని మచ్చలు మీ మీద వేయాలని ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. అటువంటి వారికి దూరంగా ఉండండి, శత్రువులకు దూరంగా ఉండండి. అంటే కొన్ని అపనిందలు కూడా వేసేటువంటి సూచనలు చేస్తారు, జాగ్రత్తగా ఉండండి. మీ మాటని ఆచితూచి మాట్లాడుకోండి, కోపాన్ని అదుపులో పెట్టుకోండి. భూదేవంత ఓపిక సహనాన్ని మీరు అమలుపరచుకోండి. మనుషులు మనసులకి మనుషులకి దూరం అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తుంది, జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగస్తులకు స్థానచలనం కలుగుతుంది, దూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అలాగే మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్తగా ఉండండి. మీ జీవిత భాగస్వామికి ఆరోగ్యం కొంత ఇబ్బంది పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. టైం ప్రకారం ఫుడ్ తినడం కానీ, టైం ప్రకారం నిద్రపోవడం కానీ చేయాలి ఆమె. అలాగే గృహ మార్పిడి, అలాగే కొంత గృహ మార్పిడి జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అద్దె ఇంట్లో ఉండేవాళ్ళు సొంత ఇంట్లోకి వెళ్ళడం కానీ, అద్దె ఇండ్లు మారలేక మారలేక ఆ ఇంట్లో నుంచి వెళ్ళలేని వాళ్ళు ఈ మాసంలో ఆ ఇంట్లో నుంచి వాస్తు బాగున్న ఇంట్లోకి వెళ్ళడం కూడా జరుగుతుంది. అలాగే ధనం ఖర్చు ఎక్కువగా ఉంటుంది. డబ్బు కూడా నీళ్ళ లాగా ఖర్చు అయ్యేటువంటి సూచనలే కాబట్టి ఆచితూచి ఖర్చు పెట్టుకోండి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. మీరు మీ క్వాలిఫికేషన్ తగ్గటువంటి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగనే స్త్రీలకు కూడా వ్యాపారాల్లో అద్భుతమైనటువంటి విజయాన్ని సాధిస్తూ ముందుకెళ్తారు. స్త్రీలు కూడా రకరకాలైనటువంటి ఆభరణాల షాప్లు ఓపెన్ చేయడం, ఫ్యాన్సీ డ్రెస్ షాప్లు ఓపెన్ చేయడం, దాంట్లో కూడా మంచి తెలివితేటలతోటి మంచి అనుభవంతో పైకి రావడం కూడా జరుగుతుంది స్త్రీలు కూడా. అలాగే వీరికి కొంచెం శని బాగుంది కాబట్టి వీరు అన్ని విధాలుగా కొన్ని మోటార్ సైకిల్స్, కొన్ని ఎలక్ట్రానిక్ వస్తువులు ఇవన్నీ కూడా కొనుక్కోవడం జరుగుతుంది. ఇంకా మీ యొక్క చిరకాల కోరిక అంటే బంగారు నగలు కొనుక్కోవాలి, రకరకాల వజ్రాలు కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కూడా ఇది ఒక మంచి అవకాశంగా ఉంటుంది. అలాగనే మీరు మీ యొక్క సమస్యను పరిష్కరించుకోగలుగుతారు. కోర్టు కేసులన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. పోలీస్ స్టేషన్లో ఉన్న కేసులన్నీ కూడా కొట్టివేయబడతాయి. మంచి స్నేహితుల వలన ముందుకు సాగలుగుతారు. విద్యార్థులు విద్యలో మంచిగా రాణించగలుగుతారు. విద్యార్థులకు విదేశాల్లో యూనివర్సిటీలో సీట్లు దొరికేటువంటి అవకాశం ఉంది. విద్యార్థులు అన్ని విధాలుగా అన్ని రంగాల్లో తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చిపెడతారు. క్రీడారంగంలో కూడా మంచి గుర్తింపు రాగలుగుతుంది. టీవీ సీరియల్స్లో వాటిల్లో యాక్టింగ్ చేసే వాళ్ళకి కూడా మంచి గుర్తింపు వస్తుంది. సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా సన్మానాలు, సత్కారాలు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అవార్డ్స్ వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కొత్త అవకాశాలు కూడా వస్తాయి. అలాగే ఇంకా వీరు అద్భుతమైనటువంటి ఫలితాలు రావాలి అనుకున్నప్పుడు, ఆర్థిక పరంగా ఇంకా ఎదగాలి అనుకున్నప్పుడు, మీ మీద ఎటువంటి నిందలు లేకుండా శత్రువుల దృష్టి మీ మీద పడకూడదు అనుకున్నప్పుడు గురువు అనుగ్రహ కటాక్షాలు పొందాలి. కాబట్టి మీరు దక్షిణామూర్తి స్తోత్రాన్ని ప్రతిరోజు వినండి, లేక చదవండి. అలాగనే లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థించుకోండి. వినాయకుడికి ఉండ్రాలు నైవేద్యంగా పెట్టి వినాయకుడిని ప్రతి నిత్యం ధ్యానం చేసుకోండి. అన్ని విజయాలు సాధిస్తారు, ఆర్థిక పరంగా ఎదగలుగుతారు. సర్వే జనా సుఖినో.